ఈనాడు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నిన్న మన ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపంలో ఒక సమావేశం జరగడం మీ అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మిత్రులు కొన్ని విషయాల గురించి నాయకులు చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని వాస్తవాలు, కొన్ని అవాస్తవాలు ఉన్నాయి. ప్రజలందరికీ కూడా వాటి గురించి తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులందరి బాధ్యత కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నిజంగా కొన్ని అభినందించదగిన విషయాలు కూడా ఉన్నాయి. దాంట్లో మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని అరుపులు, జై జగన్ అని నినాదాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి మంచిగా ఆయన మళ్ళా సీఎం కావాలనేటువంటి అనేక రకాలైనటువంటి విషయాల్ని తెలియజేసిన పెద్దలందరికీ ఫస్ట్ అభినందనలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఆ మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలపకుండా ఉండలేకపోతున్నాము. ఎందుకంటే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ, అంతేకాకుండా స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి గురించి, స్వర్ నేదురుమల్లి రాజలక్ష్మి గారి గురించి, వారి నాయకత్వం గురించి, వారు చేసినటువంటి మంచిని గురించి కూడా ఆయన వేదిక మీద చెప్పాడు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా వైఎస్ఆర్సీపీ కుటుంబాలందరి తరఫున. అవన్నీ వాస్తవాలే, కానీ కొన్ని అవాస్తవాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయనతో పాటు అక్కడ వేదిక మీద చాలామంది మా ప్రియతమ నాయకులు, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి గురించి ఆయన ఈ పద్నాలుగు నెలల్లో ఏమీ చేయలేదు, ఆయన ఏమి చేశాడో చెప్పండి అని అవాస్తవాలు మాట్లాడడం చాలా బాధాకర బాధాకరమైన విషయం. ఎందుకంటే రామ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాదు, ఆయన సమన్వయకర్తగా పద్నాలుగు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి పరిస్థితుల దృష్ట్యా ఆయన్ని సమన్వయకర్తగా నియమించిన విషయం వెంకటగిరి ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆయన వచ్చిన వెను వెంటనే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో దరిదాపు ఎనభై వేల కుటుంబాల్లో గడప గడపకు ప్రతి ఇంటికి పోయిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని గుండెల మీద చేసుకొని చెప్పుకోవాలి. తిరగడమే కాకుండా ఆయన ఇది వెంకటగిరి నేతన్నలకి చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఊరు. ఈ వెంకటగిరిలో నేతన్న నేస్తాన్ని వేరే ఊర్లో ఉన్నటువంటి ప్రోగ్రామ్ను కూడా వెంకటగిరి కోసం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వెంకటగిరికి తీసుకొచ్చి నేతన్న నేస్తం నిధులను వెంకటగిరి నుంచే విడుదల చేసేటట్టు చేసినటువంటి వ్యక్తి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు. అంతేకాకుండా ఆ రోజే మన వెంకటగిరి ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా కలలుగంటున్నటువంటి మన శక్తి స్వరూపిణి పోలేరమ్మ తల్లి జాతర, ఈ జాతరని రాష్ట్ర పండుగగా చేయాలని ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్నాం. అటువంటి కలలను సాకారం చేస్తూ అదే వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారిని రామ్ కుమార్ రెడ్డి గారు అడగడం, మా వెంకటగిరి ప్రజల ఆకాంక్షలను తీర్చాలి అని చెప్పి అడిగిన వెను వెంటనే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పండుగగా ప్రకటించిన విషయాన్ని మనందరం గుర్తు చేసుకోవాలని చెప్పి సభాముఖంగా మనవి చేస్తున్నాం. అది మా స్టేజీ మీద చెప్పారే కానీ అది సాధ్యమయ్యే పని కాదు అన్న విషయాలు కూడా పత్రికా విలేకరులకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అయినా చెప్పిన నెల లోపల నెక్స్ట్ వచ్చే జాతరకంతా రాష్ట్ర పండగగా జీవో ఇచ్చి మన కలలను సాకారం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, దానికి కృషి చేసిన వ్యక్తి రామ్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలుసుకోవాలి. అంతేకాకుండా కనీ విని ఎరుగని రీతిలో వెంకటగిరి జాతర మేము పుట్టినప్పటి నుంచి ఇంకా పురాతనం నుంచి జరుగుతుంటే ఐదు రోజులు అద్భుతంగా ఐదు రోజులు జాతర చేసి మన వెంకటగిరి రాజా గారు సైతం మేము ఎప్పుడూ చూడలేదు, ఐదు రోజుల జాతరని మాకు చూపించిన ఘనత రామ్ కుమార్ రెడ్డి గారికి దక్కింది అని చెప్పడం మనందరం విన్నాం. ఇది వెంకటగిరి ప్రజలందరూ చూసిన సత్యం. దీంట్లో ఈ జాతరలో మనం ఎంతో కాలం నుంచి జాతరను చూస్తున్నాం. ఈ జాతరలో అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నాం. మన ప్రతిపక్ష పార్టీలు సైతం ముక్కు మీద ఏలేసుకునే విధంగా అన్ని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కమిటీని వేయడం పరిపాటి. అలా కాకుండా వినూత్నంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రత్యేక ఆలోచనతో అన్ని పార్టీలకి సంబంధించి ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేయడం, వారి ద్వారా సక్సెస్ఫుల్గా ప్రతిపక్ష పార్టీలు విమర్శకులు సహితం జాతర బాగా చేశాడు అనే విధంగా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.
అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు గడప గడప తిరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక పాలసీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయం పరిధిలో ప్రజాప్రతినిధులు గడప గడపకు తిరిగిన తర్వాత ఆ సచివాలయానికి ఇరవై లక్షల రూపాయల అభివృద్ధి కోసం రోడ్లకి, డ్రైన్స్కి ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ అంతా చేసినటువంటి వినూత్నమైన పథకం. దాన్ని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి గారితో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు మాట్లాడి వెంకటగిరికి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రానికే ఒక ప్రత్యేక నియోజకవర్గంగా ఏర్పాటు చేసి ప్రతి సచివాలయానికి యాభై లక్షల రూపాయలు ఫండ్ ఇచ్చిన ఘనత నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికే దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదు.